చిన్నారి చిట్టి కథలు. పిల్లలు, మీకు ఒక కథ చెప్పనా? పిల్లలు, మీకు ఇవాళ ఓ చిలక కథ, కాకి కథ చెప్తాను. చిలక కాకి కలిసున్న కథ మీరు విందురు గాని ఇప్పుడు.
సరే చెప్పు చెప్పు, చాలా బాగుంటుంది.
ఒక ఊరి చివరనున్న మామిడి చెట్టు మీద రామచిలక గూడు కట్టుకుని ఉంటుంది. దాని పిల్లలతో నివసిస్తూ ఉంటుంది. దాని ఎదురుగా ఉన్న తుమ్మ చెట్టు మీద కాకి నివసిస్తూ ఉంటుంది. కాకి కనిపించిన ప్రతిసారి, నీకు అసలు ఏమీ తెలీదు, ఎంచక్కా నాలాగా పండ్లు కాసే చెట్టు మీద గూడు కట్టుకోవాలి అంటుంది చిలక. నువ్వేమో ముళ్ళ చెట్టు మీద కట్టుకున్నావు అంటుంది ప్రతిసారి చిలక కాకితో. కాకి మాత్రం దాని మాటలు పట్టించుకోదు. బయటికి వెళ్ళి దాని పిల్లలకు ఆహారం తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది. చిలక మటుకు దాని చెట్టు మీద పండ్లు ఉండటంతో ఆ పండ్లను తిని హాయిగా మామిడి చెట్టు మీదే నివసిస్తూ ఉంటుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. కాకి రోజు ప్రతిసారి బయటికి వెళ్ళి ఆహారం తీసుకొచ్చి తన చిన్న పిల్లలకు పెడుతూ ఉంటుంది. ఇంతలో వేసవికాలం రానే వస్తుంది. చిలక ఉన్న మామిడి చెట్టు మీద చక్కటి కాయలు కాస్తాయి. రకరకాలుగా ప కాయలతో ప చెట్టు అంతా నిండిపోతుంది. పండ్లు పండుతాయి. అవి తింటూ హాయిగా నివసిస్తూ ఉంటుంది. రోజు దారిని పోయే వాళ్ళంతా మామిడి పళ్ళ కోసం రాళ్లతో పండ్లని కొడతారు. దాంతో చెట్టు మీద ఉన్న రామచిలుకకు దాని పిల్లలకు దెబ్బలు తగులుతాయి. ఇక చెట్టు మీద ఉండలేక పిల్లలతో సహా వేరే దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది చిలక. ఇదంతా గమనించిన ప కాకి, మిత్రమా, నేను చెబితే నువ్వు విన్నావా? ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఆహారం దొరుకుతుంది, సుఖంగా ఉండొచ్చు అని అనుకున్నావు. ఇప్పుడు నీ చెట్టు మీదకి రాళ్ళు విసిరి అందరూ వేస్తున్నారు. వాటితో పాటు మీ నీకు మీ పిల్లలకి దెబ్బలు తగులుతున్నాయి. అదే నా చెట్టు మీదకి రమ్మంటే నువ్వు రాలేదు. ఆ మాట నువ్వు ఇంతకాలం పట్టించుకోలేదు. ఏం ఆలోచించకుండా పిల్లలతో అక్కడే ఉన్నావు. ఇప్పటికైనా నా చె చెట్టు మీదకి రా అని చిలకని కాకి పిలిచింది. గూటిలో పిల్లలతో చిలక ఆలోచించింది. కాకి దగ్గరికి వెళ్ళిపోతే బాగుండు, కాకి పక్కనే గూడు కట్టుకుంటే సుఖంగా ఉంటుంది అనుకుంది. కాకిని కూడా సాయం చేస్తుంది, అక్కడే ఉండొచ్చు అని నిర్ణయించుకుంది.
మిత్రమా, ఇప్పటికైనా నేను చెప్పిన మాట విన్నావు? అవును మిత్రమా, నువ్వు చెప్పింది నిజమే. పండ్ల చెట్టు మీద గూడు కట్టుకుంటే ఆహారానికి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు అనుకున్నాను. ఆ పండ్ల చెట్టుని ఎవరు ఎప్పుడు దాడి చేస్తారో తెలియదు. ఇలాంటి చెట్టు మీద అయితే ఎవరూ ఏమీ అనరు. కానీ మన ఆహారం కోసం కష్టపడాలి అంది కాకి. ఎక్కడైనా సరే అన్ని సౌకర్యాలు ఉండవు. అక్కడ ఆహారం ఉంది కానీ రక్షణ లేదు. ఇక్కడ ఆహారం లేదు కానీ రక్షణ ఉంది. ఏదో ఒక విధంగా కష్టపడితేనే కావాల్సినవి దొరుకుతాయని అర్థమైంది మిత్రమా అంది రామచిలక. అప్పటి నుంచి కాకి రామచిలక పక్క పక్కనే వాటి పిల్లలతో కలిసి సంతోషంగా ఉండసాగాయి.